జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో హోరాహోర అనేది నడుస్తుంది, ఉత్కంఠత అయితే బాగా ఉంది. మాకు మేమే పోటీ, మాకు ఎవరు లేరు సాటి అనే విధంగా అయితే కనబడుతుంది. అయితే ఇప్పుడు ఇక్కడ కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ ఎక్కువగా కనబడుతుంది. ఒకసారి దీని గురించి మాట్లాడడానికి Kodangal Singer Narsihma మనతో పాటు ఉన్నాడు. అసలు ఎవరు ఎవరికి పోటీ, ఎవరు ఎవరికి సాటి లేరు ఒకసారి అన్నని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
ఏందన్నా అంటే మాకు మేమే సాటి, మాకు ఎవరు లేరు పోటీ అనేది అయితే వినబడుతుంది. ఎక్కడ సభలు పెట్టినా ఒకటే మాట. ఎట్లా చూస్తారు దీన్ని? మీ మాటగా ఏముంది అసలు?
నీవే చెప్తున్నావు కదా, నీవు ఇప్పుడు ఇందాక ఒక వర్డ్ చెప్పినావు, ఇద్దరి మధ్యలో పోటీ అని చెప్తున్నావు. ఇద్దరి మధ్యలో కాదు, కాంగ్రెస్ పార్టీకి మిగతా పార్టీలు అన్ని కలిసి పోటీ అంతే. నువ్వు చూసినావు బీఆర్ఎస్ బీజేపీ రెండు ఏబి టీంలు, వాళ్ళిద్దరు కలిసి ఇక్కడ ఒక డమ్మీ క్యాండిడేట్ ని పెట్టి నువ్వు చూస్తున్నావు బీజేపీ వాడు ఏడన్నా ప్రచారంలో కనబడుతున్నాడా అంటే గంపగుత్త వీళ్ళంతా పార్లమెంట్ ఎన్నికలలో మనకు పనిచేసిండ్రు, మన కోట్లు వేసిండ్రు, కనీసం వాళ్ళ రుణం తీసుకుందామని ఈ రోజు వాళ్ళు కొంత కాంగ్రెస్ పార్టీని అడ్డుకోవాలని చెప్పి కాళ్ళ కట్టబెట్టాలని చూస్తున్నారు. వాళ్ళు ఎన్ని కుట్రలు చేసినా కుతంత్రాలు చేసినా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ భారీ మెజార్టీతో ఈ రోజుకున్న సమాచారం ప్రకారము 30,000కు దాటి మెజార్టీ వస్తుందని చెప్తున్నారు. ఇంకా 4 రోజులు అయితే 50,000 నుంచి 60-70 వేల ఓట్ల మెజార్టీతోని కాంగ్రెస్ పార్టీ గెలిచినా ఆశ్చర్యం లేదు.
ఇప్పుడు ఇదే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మీరు 30,000 మెజారిటీతో వస్తుందని అంటున్నారు కదా, ఇదే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో 29,000 ఓట్లకు పైగా ఓట్ చోరీ అనేది జరిగింది. కొన్ని కొన్ని ప్రాంతాల నుంచి, నకిరేకల్ కావచ్చు, సూర్యాపేట కావచ్చు, కొడంగల్ కావచ్చు, సిద్దిపేట కావచ్చు, ఇలాంటి ఏరియాల నుంచి అక్కడ ఉన్న వాళ్ళే మళ్ళీ ఇక్కడ డబల్ డబల్ ఓటర్ ఐడీలు క్రియేట్ చేసిర్రు. దీనివల్ల గెలిచే అవకాశం ఉంటుంది అనేది కూడా చెప్తున్నారు కదా.
ఇక ఎట్లా ఓడిపోతామని ఫిక్స్ అయినారు కాబట్టి ఇవన్నీ డ్రామాలు వేస్తున్నారు. ఏదో ఆడనికే చేతగాక వెనకటికోడు గజ్జలు పాతగున్నాయి అన్నాడంట. ఈడ ఆడనికే నీకు చేతన కావాలి కదా. కొత్త ఎవరిని ఇక్కడ చేర్చని లేదు. ఇక్కడ ప్రజలకు చాలా మందికి ఈ కేటీఆర్ కేసీఆర్ అనకం కాదు, ఈ హైదరాబాద్ మహానగరంలో కోటి మంది జనాభాకు పైగా ఉంటారు. ఈ కోటి మందికి చాలా మందికి ఇక్కడ ఓట్లు ఉంటాయి, చాలా మందికి ఊర్లలో ఇండ్లు ఊర్లలో కూడా ఉంటాయి. ఈ రోజు కొత్త కాదు, గత 20-30 ఏళ్ళ నుంచి కూడా ఉంటాయి. ఈ రోజు డ్రామాలు వేస్తే కుదరదు కేటీఆర్. మేము కూడా గతంలో ఇక్కడ ఓట్లు ఉంటుండే, ఊళ్ళలో ఉంటుండే, కొంతమంది డిలేషన్ చేపించుకున్నారు, కానీ చాలా మందికి ఉంటాయి. వాటిని అడ్డం పెట్టుకొని నువ్వు డ్రామాలు వేస్తే అది కరెక్ట్ కాదు.
ఇప్పుడు కేటీఆర్ గారు మొన్న కూడా ఒక మాట చెప్పడం జరిగింది, మీరు బై మిస్టేక్ లో ఒకవేళ కాంగ్రెస్ ని గెలిపించుకుంటే బుల్డోజర్ వచ్చి మీ ఇంటి ముందర ఆగుతుంది, కారు కావాలన్నా బుల్డోజర్ కావాలన్నా అంటే ఎట్లా ఉందన్న దీన్ని ఎట్లా చూడొచ్చు అసలు?
ఇప్పుడు ఈ హైదరాబాద్ నగరంలో దాదాపు 2000 చెరువులు ఉండే, 2000 చెరువులు ఉంటే ఈ దొంగలు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ చెరువులను మొత్తం కూడిచేసి ఇలా పార్టీకి సంబంధించినటువంటి దొంగలంతా మొత్తం వెంచర్లు అవి చేసుకొని రియల్ ఎస్టేట్ మాఫియా చేసి అమాయకమైనటువంటి పేదలకు, బడుగు బలహీన వర్గాలకు అవన్నీ అమ్మడం వల్ల జనాల దగ్గరికి చెర్లను మొత్తం మనం కబ్జా చేయడం వల్ల జనాల మీదకి నీళ్ళు వచ్చినాయి. ఇప్పుడు హైదరాబాద్ నగరం మునిగిపోతే మళ్ళీ దాన్ని కాంగ్రెస్ పార్టీకి అంటగడతారు. 10 ఏళ్ళు నువ్వేం బిక్నావు, నీ దొంగలు అమ్ముకుంటుంటే ఏం చేసినావు? ఈ రోజు ప్రభుత్వ స్థలాలని పార్కులు కావచ్చు, చెరువులు కావచ్చు, లావణి పట్ట భూములు, గవర్నమెంట్ భూములను మొత్తం అమ్ముకున్న దొంగలు వాటిని పునరుద్ధరించకుంటే నువ్వు నిన్న మొన్న చూసినావు వరంగల్ మహానగరం మొత్తం మునిగిపోతున్న చిన్నపాటి వర్షాలు వస్తే బెంగళూరు మునుగుతుంది, చెన్నై మునుగుతుంది, ముంబై మునుగుతుంది. ఆ పరిస్థితులు హైదరాబాద్కు రాకూడదు. ఎందుకంటే హైదరాబాద్లో అత్యంత సేఫ్టీ అని నువ్వు చూసినావు. కొన్ని లక్షల కోట్ల కంపెనీలు వచ్చి ఇక్కడ పెట్టుబడులు పెడుతున్నాయి.
వాళ్ళకన్ని ఇక్కడ వసతులు మనం కల్పించాల్సిన బాధ్యత ఉందా లేదా?
అంటే ఇప్పుడు గతంలో చూసుకుంటే కూడా సున్నం చెరువు, హైడ్రా పేరు మీద సున్నం చెరువు పక్కన ఉన్నది పేద ప్రజలే, మూసీ వెంట ఉన్నది కూడా పేద ప్రజలే. కానీ ఉన్నోళ్ళ దగ్గరికేమో వాళ్ళు కోర్టుకెళ్ళి స్టే తీసుకునేంత వరకు అవకాశం ఇవ్వడం ఏంది, వీళ్ళకి చెప్పబెట్టకుండా ఇంట్లో సామాన్లు కూడా తీసుకొని ఇవ్వకుండా ఇల్లు డైరెక్ట్ కూల్చడం ఏంది అనేది కూడా వాళ్ళు ప్రశ్నిస్తున్నారు కదా.
ఇప్పుడు నువ్వు మొన్ననే చూసినావు, మూసిలా కొన్ని వందల కుటుంబాలు మునిగిపోయి పొట్టా చేతిలో పట్టుకొని వెళ్ళిపోయారు. ఈ దొంగలే కనుక దాన్ని అడ్డుకోకుంటే ప్రభుత్వం తగిన నష్టపరిహారం ఇస్తుండే, వాళ్ళకన్ని పునరావాసం కల్పిస్తుండే. ఈరోజు అంతమంది మునిగిపోకుండ్రి. మళ్ళా రేపు వరదలు ఇట్లనే వస్తే ఈ బిడ్డలంతా మునిగిపోలే, నేను నా బిడ్డ బుర్జు ఖలీఫాల 100 అంతస్తులు ఉండాలి, పైనుంచి చూసి సంతోషపడి పక్క పక్క నవ్వాలనా? ఈ బిడ్డలు మూసి మురికి కంపలో బతకాలనా? ఏం డ్రామా ఇది? ఎక్కడికి వెళ్ళొచ్చినావు? నీకు నచ్చిందా ఇది? బరాబరి నీ పార్టీ వాడు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఎవరన్నా కానీ ఈ హైదరాబాద్ లో ప్రభుత్వ స్థలాలు, చెరువులని, నాలాలని కబ్జా చేస్తే వాటన్నిటిని పునరుద్ధరించి భవిష్యత్తు తరాలకు అందించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉన్నది.
అంటే 2 సంవత్సరాల నుంచి చేయని అభివృద్ధి సడన్ గా జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ లో నవీన్ యాదవ్ గెలిపిస్తే ఇంకొక ఛాన్స్ ఇవ్వండి, నేను అభివృద్ధి అంటే ఏందో చేసి చూపిస్తా అంటే 2 సంవత్సరాలు ఇచ్చిన టైంలో చేయలేని అభివృద్ధి ఇప్పుడు సడన్ గా ఎక్కడి నుంచి తీసుకొచ్చి చేయగలుగుతాడు?
10 ఏళ్ళు నీకు అధికారం ఇచ్చినాం, నువ్వేం బీకినావు అంటాం మేము. 10 ఏళ్ళు చేయనోడు 2 ఏళ్ల మీనోని ఎందుకు ఏడవాలి? చేయాల్సింది కూడా ఈ 2 ఏళ్ళు, ఇంకా 3 ఏళ్ళు చేయాలి అన్నా కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. నువ్వేం చేస్తావు? నీతో కత్తి లేదు, బొచ్చు లేదు, కాంగ్రెస్ పార్టీ చేయాలి. నీ వల్ల ఏమైతే చెప్పు. నువ్వు ప్రతిపక్షానికి పరిమితమైనవు. మీ అప్ప ఫామ్ హౌస్ లో వండుకున్నాడు, నీ చెల్లెనేమో వేరే కుంపటి పెట్టింది. మరి నీకెందుకు ఓటేయాలి? నీ కోటేస్తే ఉద్ధరించేది ఏంది? తాగుతావు, ఫామ్ హౌస్ లో పోయి పండుకుంటావు. ముఖ్యమంత్రిని చూసినావా నువ్వు? 24 గంటలు ప్రజల్లో తిరుగుతున్నాడు. ఒక పక్క మీ అప్ప చేసినటువంటి అప్పులకు మిత్తులు కట్టుకుంటా, విధ్వంసమైనటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని పునర్నిర్మించుకుంటా ఈ రోజు ఒక్కొక్క సంక్షేమ పథకాన్ని పేదలకు ఇచ్చుకుంటా ముందుకు వెళ్తున్నాడు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా రీసెంట్ గా ఒక మాట అనడం జరిగింది ప్రచారంలో భాగంగా, ఏంటంటే మీరు ఒకవేళ బీఆర్ఎస్ ని గెలిపించుకున్నట్లయితే మీకు ఈ మధ్య వచ్చే పథకాలు సన్నబియ్యం కావచ్చు, 500 సబ్సిడీ కావచ్చు, 200 యూనిట్ల కరెంటు కావచ్చు, ఈ మధ్య కాలంలో మీకు ఇచ్చిన రేషన్ కార్డులు కావచ్చు, ఇవన్నీ రద్దయ్యే అవకాశం ఉంటుంది అంటే ఇండైరెక్ట్ గా బెదిరిస్తున్నాడు సీఎం రేవంత్ రెడ్డి అని కేటీఆర్ చెప్తున్నారు కదా.
కేటీఆర్ ఇటువంటి చిల్లర తప్పితే ఇంకా ఇటువంటి ఏముండదు. వానికి అడగడానికి ఇంకేం ఆస్కారం ఉన్నది? ఇట్లా చిల్లర మల్లర ప్రచారం చేసుట్లా వాడు టాప్. ఎందుకంటే కొన్ని వేల కోట్ల రూపాయలు వాని పార్టీ అకౌంట్లు ఉన్నాయి. ఆ వేల కోట్ల రూపాయలను తీసుకొని వచ్చి ఈ రోజు జూబ్లీహిల్స్ ప్రజల మీద గుమ్మరించి ఇట్లా డ్రామాలు వేసి గెలవాలని డ్రామాలు వేస్తున్నాడు. రేవంత్ రెడ్డి గారు చేయని వ్యాఖ్యల్ని తప్పుడు ప్రచారం చేస్తున్నాడు, కట్టింగులు చేపించి.
అంటే ఎలా ఉండబోతున్నాను ఒకవేళ నవీన్ అన్న గెలిస్తే కనుక అభివృద్ధి ఎలా ఉండబోతుంది, ప్రజలకు ఎలాంటి హామీలు ఇవ్వబోతున్నారు?
భారీగా నవీన్ యాదవ్ని ఇక్కడ ప్రజలు గెలిపించబోతున్నారు. నవీన్ యాదవ్ కూడా ప్రభుత్వం ఉన్నది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు. ఏదైనా అభివృద్ధి చేయాలంటే నవీన్తోనే సాధ్యమవుతుంది. నేను చెప్తున్నా కదా, కల్వకుంట్ల చంద్రశేఖరరావు ప్రతిపక్ష నాయకుడే ఏం బీకలేక ఫామ్ హౌస్ లో అనుకున్నాడు. మరి జూబ్లీహిల్స్ లో పాపం ఆమెను గెలిపించి ఈ డ్రామారావు ఏం చేస్తాడు?
ఈ 3 ఏళ్ళు అయితే ప్రభుత్వం ఉన్నది. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి అయి ఉంటే ముఖ్యమంత్రి గారి దగ్గర వెళ్ళి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలను మొత్తం తీసుకొని వెళ్ళి ముఖ్యమంత్రి గారికి వివరించి వాటి అన్నిటి పరిష్కరించుకోవడానికి అవకాశం ఉంటుంది. అంతే కదా, నీవు గెలిచి ఏం చేస్తావు?
ఇప్పుడు మీరు కొడంగల్ సింగర్గా నరసింహన్ అంటే సుపరిచితులు అందరికీ, జూబ్లీహిల్స్ ప్రజలకు కావచ్చు, నవీన్ అన్న అభిమానులకు కావచ్చు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కావచ్చు, మీ గొంతు వినిపించే ప్రయత్నం ఏదైనా చేయండి.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరు కాంగ్రెసు సూర్యుడు, మా రేవంతన్న నిగ్గదీసి అడిగే మనగాడు. బిడు భూమిలవానైతాడు బీద సాదల ధైర్యం బిడు, దోపిడి దొంగల భరతం పట్టిండు, మా రేవంతన్న పేదల ఇంటికి పండుగ తెచ్చిండు. ఈ తెలంగాణ రాష్ట్రంలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబాన్ని పాతాళంలో దొక్కి 2023లో తెలంగాణ రాష్ట్రంలో ఎట్లా పండుగ తెచ్చిండో ఈ జూబ్లీహిల్స్ ప్రజలకు కూడా ఈ నెల 14 తారీఖు కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసి ఈ ప్రాంతం ప్రజలకు కూడా పండుగ తీసుకురాకపోతున్నారు మా అభిమాన నాయకుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.